ఫ్రెండ్స్, ఇప్పుడైందిన వార్త, MLA గుండెపోటుతో కన్నుమూత, తీవ్ర షాక్లో పార్టీ నేతలు. ఇటు ఏపీకి అటు టీఆర్ఎస్కి సంబంధించినటువంటి తెలంగాణకు సంబంధించిన MLA అయితే కన్నుమూశారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బీఆర్ఎస్ పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గం మాజీ M L A B R S incharge Banoth Madan Lal గుండెపోటుతో కన్నుమూశారు. ఈయన హఠాన్ మరణం ఖమ్మం జిల్లా రాజకీయ వర్గాల్లో తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. ఇవాళ ఉదయం ఇంట్లో ఉన్న సమయంలో మదన్ లాల్ అకస్మాత్తుగా గుండెపోటుకు గురై కుప్పకూలిపోయారు. వెంటనే అప్రమత్తమైన కుటుంబ సభ్యులు ఆయన అత్యవసరంగా హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చికిత్స పొందుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన మరణ వార్త తెలుసుకున్న బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు, కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈయన ఏపీ నుంచి కూడా పోటీ చేశారు. బానోత్ మదన్ లాల్ రాజకీయ ప్రస్థానం వైరా నియోజకవర్గంలో సుదీర్ఘమైనది. రెండు వేల పద్నాలుగులో సాధారణ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీ తరపున అయితే కనుక ఆయన పోటీ చేసి తొలిసారి MLAగా గెలుపొందారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈయన బీఆర్ఎస్ అంటే అప్పట్లో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో వైరా నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆయన వివాదంలో చిక్కుకున్నారు. ఓ మహిళతో సన్నిహిత సన్నిహితంగా ఉన్నారన్న ఫోటోలు వైరల్ కాగా వాటిని ఆయన కొట్టిపాడేశారు. రాజకీయ కక్షలో భాగంగా ఎడిట్ చేసిన ఫోటోలు వైరల్ చేశారన్నారు. ఆ తర్వాత B R S party sitting M L A Ramulu నాయక్ని కాదని మదన్ లాల్ టికెట్ ఇచ్చిన ఆయన ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం ఆయన వైరా నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేవారని అయితే అంటూ ఉన్నారు.